హాయ్ అండి, నమస్తే. నా పేరు స్టెల్లా. నేను కొత్తగా ఈ ఛానల్ స్టార్ట్ చేశాను, ప్రత్యేకంగా మన తెలుగు మహిళల కొరకు. ఇక్కడ డబ్బు మ్యాటర్స్ అంటే బడ్జెట్, పొదుపు, ఇన్వెస్ట్మెంట్స్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఇలాంటి తదుపరి విషయాల గురించి చాలా సింపుల్గా సరదాగా మాట్లాడుకుంటాం. ఈరోజు మన మొదటి వీడియో, మహిళలకు ఆర్థిక సాక్షరత అంటే financialliteracy ఎందుకు ముఖ్యం. చాలామంది ఆడవాళ్ళు డబ్బు విషయం కష్టమని కానీ లేదా ఇది మగవాళ్ళ పని అని కానీ వదిలేస్తారు. కానీ నిజం చెప్పాలంటే ఆడవాళ్ళకు కూడా ఇది ఎంతో ముఖ్యమైన విషయం. అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటిది జెండర్ పే గ్యాప్. ఇండియాలో సగటున మహిళలు పురుషుల కంటే తక్కువ సంపాదిస్తారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిపోర్ట్ ప్రకారం మహిళలు పురుషులు సంపాదించే దాంట్లో సగం కంటే తక్కువే సంపాదిస్తారని అంచనా. అంటే ఒకే పని చేసినా మహిళలకు తక్కువ జీతం వస్తుంది. కాబట్టి మనం స్మార్ట్గా ఇన్వెస్ట్మెంట్స్తో, బడ్జెట్స్తో ఆ గ్యాప్ని పూడ్చుకోవాలి. రెండవ కారణం, మహిళలు ఎక్కువ కాలం జీవిస్తారు. ఇండియాలో సగటున పురుషుల కంటే స్త్రీల లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 3 నుంచి 4 సంవత్సరాల వరకు ఎక్కువ. అంటే మనకి రిటైర్మెంట్ తర్వాత డబ్బు ఎక్కువగా అవసరం, మందులు, ఖర్చులు, సొంతగా జీవించడానికి. చాలామంది మహిళలు రిటైర్మెంట్ ప్లానింగ్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అది మనం మార్చుకోవాల్సిన విషయం. మూడవ కారణం కెరియర్ బ్రేక్స్. మహిళలు చాలామంది పిల్లల కొరకు కానీ ఫ్యామిలీ గురించి కానీ ఉద్యోగం మానేస్తూ ఉంటారు. అందువల్ల ఆదాయం తగ్గుతుంది, పెన్షన్ లేదా ప్రావిడెంట్ ఫండ్ కూడా తగ్గుతుంది. కాబట్టి మనం ముందే పొదుపుతో, ఇన్వెస్ట్మెంట్స్తో స్మార్ట్గా ప్లాన్ చేసుకొని సేఫ్గా ఉండాలి. నాలుగవది ఫినాన్షియల్ ఇండిపెండెన్స్. డబ్బు మన చేతుల్లో ఉంటే గౌరవం ఎక్కువ, నిర్ణయాలు తీసుకునే ఫ్రీడమ్ ఎక్కువ. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా ఎవరి మీద ఆధారపడకుండా మనం నిలబడగలం. ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అయిన మహిళలు దరిదాపున 90% వరకు వారు దాచుకున్న సంపాదన ఫ్యామిలీ మీద ఖర్చు పెడతారు. అంటే ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉన్న మహిళల వల్ల పిల్లలు మరియు కుటుంబం మరింత బాగుపడుతుంది. చివరిగా ఇండియాలో మహిళలకి financialliteracy చాలా తక్కువ. దరిదాపుగా 20 నుంచి 25% వరకే మహిళలకు బేసిక్ ఫైనాన్స్ గురించి తెలుసు. ఇది తప్పకుండా మారాల్సిన విషయం. అందుకని ఈ ఛానల్ ద్వారా ఎంతమంది మహిళలకు నాకు తగినంత జ్ఞానం నేను అందించగలిగితే అంత మంచిదని నా ఆశ అండి. ఇవాళ ఈ వీడియోతో ఇదే నా చిన్ని ఆశ, ఈ ఛానల్ యొక్క ఆశయం పంచుకుందామని. ఇంకా రాబోయే వీడియోలో నేను చాలా టాపిక్స్ ప్లాన్ చేశాను. ఒకవేళ మీకు ఏదైతే ఇది నేర్చుకోవాలి, ఇది తెలుసుకోవాలని మీకు ఏదైతే ఉందో కింద కమెంట్స్లో రాయండి. తెలుసుకునేంతవరకు టాటా, బాయ్.